వేములవాడ రూరల్ మండలంలోని మర్రిపల్లి గ్రామంలో శివాలయంలో ఏర్పాటు చేసినటువంటి వినాయక మండపం వద్ద మాజీ సర్పంచ్ కటకం మల్లేశం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణనాథుని ప్రతిష్ఠించి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. అందులో భాగంగా నేడు అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విఘ్నేశ్వరుని దీవెనలు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నారు.
ఆగే ఇప్పుడు నేను చూసినా పెద్దవాడిని చూసినా. ఇప్పుడు మనం అన్న భయపడితే ఏమనుకుంటారు? గుర్తుపడతారు. ఇప్పుడు పెద్దవాడిని ఆపుతుంది.
ఒక నిమిషం, వాళ్ళు తింటూ కొందరు నలుగురు ఐదుగురు. రజని ఇట్రా.
మర్రిపల్లి గ్రామంలో గణపతి నవరాత్రుల సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మన వినాయకుడిని మన గ్రామ ప్రజలందరినీ గ్రామ ప్రజలందరినీ సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని, ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని గణేషుని వేడుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రముఖులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకునేటట్టు మా వినాయకుడు మాకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి, మాకు ఆ ఆలోచన కల్పించాలని చెప్పి మేము ఆ వినాయకుని వేడుకుంటూ ఈ వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా గ్రామ మర్రిపల్లి ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ, యువకులకు, గ్రామ ప్రజలకు, కుల సంఘాల పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.